ప్రస్తుతం దేశంలో ఎండలు మండిపోతున్నాయి. అటువంటి ఎండల్లో కూడా సైనికులు మనకోసం సేవలు అందిస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ ఉష్ణోగ్రతలతో సూర్యుడు సుర్రుమంటున్నాడు. రాజస్థాన్, ఢిల్లీ, మధ్యప్రదేశ్, పంజాబ్లో భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాజస్థాన్లో ఎండలు ఏ రేంజ్లో ఉన్నాయో తెలిపేందుకు ఓ జవాన్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎడారిలో కోడిగుడ్డును ఉడికించి తిని చూపించాడు. ఎడారిలోని ఇసుకలో గుడ్డును ఉంచాడు. దానికి కాస్త ఇసుక పోశాడు. కాసేపు ఆగి గుడ్డును బయటకు తీశాడు. గుడ్డు తినడానికి పర్ఫెక్టుగా మారింది. అంత భారీ ఉష్ణోగ్రతలు ఉన్న జవానులు దేశం కోసం పనిచేస్తున్నారు. భగభగ మండే ఎండల్లో కూడా సైనికులు తమ విధులను కొనసాగిస్తున్నారు. వారి కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నారు. సాధారణంగా అయితే ఎండ తీవ్రత చెప్పేందుకు కోడిగుడ్డు పగలగొట్టి ఆమ్లెట్ వేస్తారు. కాని ఇసుకలో ఇది సాధ్యం కాదు. కాబట్టి ఆ జవాన్ గుడ్డును ఉడకపెట్టి చూపించాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాజస్థాన్లో వేసవి తీవ్రత రోజురోజుకూ పెరుగుతోంది. నలభై ఐదు డిగ్రీల నుంచి నలభై ఏడు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నలభై ఏడు డిగ్రీల ఎండలో కూడా జవాన్లు డ్యూటీ చేయటాన్ని నెటిజన్లు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. జవాన్లు ఎండ, వాన, చలికి తట్టుకొని దేశం కోసం పనిచేస్తున్నారని కామెంట్స్ చేస్తున్నారు. జవాన్లకు సెల్యూట్ చేస్తున్నారు. అయితే రెండు రోజుల క్రితం ఓ జవాన్ ఎడారిలో అప్పడాన్ని కాల్చి చూపించాడు.